Telugu Desam party వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా గిద్దలూరు మండలం ముండ్లపాడు గ్రామంలో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన గిద్దలూరు టీడీపీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి.
ఈ క్రమంలో ముత్తుముల అశోక్ రెడ్డి మాట్లాడుతూ స్వర్గీయ Nandamuri Taraka Rama Rao B C, S C, S T మైనార్టీలకు అనేక రకమైన సంక్షేమ పథకాలను అందే విధంగా రాజకీయంగా, ఆర్థికంగా ఎదుగుదలకు తాను ఎంతగానో తోడ్పాటు అందజేశారని తెలియజేశారు. ఎస్సీ, ఎస్టీలకు నాణ్యమైన విద్య అందించే దిశగా విద్యార్థులకు అనేక వసతులు కల్పించిన ఘనత నందమూరి తారక రామారావుకు దక్కుతుందని, స్త్రీలకు సమానమైన ఆస్తి హక్కు కల్పించారని తెలియజేశారు. అలాంటి గొప్ప మహోన్నతమైన నాయకుణ్ణి స్మరించుకోవడం మన పూర్వజన్మ సుకృతమన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. Telugu Desam party, Telugu Desam party, Telugu Desam party. Chandrababu Naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, ముత్తుముల అశోక్ రెడ్డి గారి నాయకత్వం, ముత్తుముల అశోక్ రెడ్డి గారి నాయకత్వం.
మనకి జనతా వస్త్రాలని పేదవారికి తక్కువ ధరకే ఆ రోజు అందించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. పేదవాళ్ళకి ఈరోజు ఈ ప్రభుత్వాలు పేదవాళ్ళకి మేము ఇల్లు కట్టిస్తున్నామని చెప్పి చెప్పేదానికి నాంది పలికినటువంటి నాయకుడు మన యొక్క స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఇదే కాదు, ఆయన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకైతే పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలను అందించి ఈరోజు బీసీ వర్గాలు రాజకీయాలలో చైతన్యవంతంగా ముందుకు పోగలుగుతున్నారంటే దానికి కారణం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఇదే కాదు, ఇక్కడంతా కూడా మా యొక్క అక్కలు లేదా అమ్మలు అందరూ ఇక్కడ ఉన్నారు. మహిళలకి ఆస్తిలో సమాన వాటా హక్కును కల్పించినటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అప్పటి వరకు మహిళలకి ఆస్తిలో సమాన హక్కు అనేది లేదు. ఎప్పుడైతే నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మహిళలకి ఆస్తిలో సమాన వాటా హక్కు కల్పించాడు. బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకైతే సంక్షేమ హాస్టళ్ళు నెలకొల్పడమే కాదు, ఆ రోజు వాళ్ళందరికీ కూడా నాణ్యమైన విద్యను అందించేదానికి ఎన్నో మనకి కార్యక్రమాలు చేపట్టినటువంటి మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఈరోజు తెలుగుదేశం పార్టీని ఆయన స్థాపించడమే కాదు, స్థాపించినటువంటి తొమ్మిది నెలల కాలంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం, ఆయన పరిపాలించినటువంటి ముఖ్యమంత్రిగా పదవిని మూడు సార్లు అధిష్ఠించినటువంటి కాలంలో ఈ రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలని, ఎన్నో సంస్కరణలని ప్రవేశపెట్టి ఈరోజు సంక్షేమ రాజ్యంగా ఈ దేశం ముందుకు పోతుందంటే మనకి నందమూరి తారక రామారావు గారు తీసుకున్నటువంటి చర్యలే ఈరోజు దేశానికి స్థితి గతిని మనకి ముందుకు తీసుకుపోయాయనేటువంటి విషయాన్ని నేను తెలియజేస్తూ, ఏది ఏమైనా ఆ మహనీయుడు ఎక్కడున్నా కూడా ఎక్కడున్నా కూడా ఆ మహనీయుడు స్వర్గలోకంలోనే ఉంటాడు. మన యొక్క సమాజం హితం కోసం, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పనిచేసినటువంటి నాయకుడి మనకి మనందరి గుండెలలో చిరంజీవి అయి ఉన్నాడు. చనిపోయి నేటికి ఇరవై ఎనిమిది సంవత్సరాలు కావస్తున్నా కూడా ఆయనను మనం అందరము ఇంత పెద్ద ఎత్తున గుర్తుపెట్టుకున్నామంటే ఆయన పరిపాలన చేసిన కాలమే కాదు, ఆయన మనకి ఆయన సినీ జీవితంలో కూడా ఎన్నో రకాల పాత్రలు పోషించాడు. పౌరాణికం కానీ, జానపదం కానీ, సాంఘికం కానీ వీటన్నిటిలో కూడా ఆయన పోషించినటువంటి పాత్రలు, ఒక రాముడు అంటే మనకు నందమూరి తారక రామారావు గారు, ఒక వెంకటేశ్వర స్వామి అంటే నందమూరి తారక రామారావు గారు, ఒక కృష్ణుడు అంటే మనకు ఆయన రూపమే గుర్తుకొస్తుంది. అటువంటి దైవత్వాన్ని పొందినటువంటి వ్యక్తి మనకు పరిపాలకుడిగా ఉండి మనకి ఇంత పెద్ద ఎత్తున సంక్షేమాన్ని అందించి ఈరోజు ఆయన ఇరవై ఎనిమిదవ వర్ధంతి ఇక్కడ.